ప్రస్తుతం మనం Gandhi Bhavan ఉన్నాం. ఈరోజు టీపీసీసీ కార్యవర్గ సమావేశం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు TPCC general secretary Sandhya Reddy గారు ఉన్నారు. సో ఆమెను అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి. తొలిసారిగా అయితే ముందుగా కంగ్రాచులేషన్ మీకు. సో తొలిసారి సమావేశం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. తెలంగాణకు పట్టిన దరిద్రం అంతా పోయింది. తెలంగాణలో మీలాంటి విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. తెలంగాణ అమరవీరులకు కూడా న్యాయం జరుగుతుంది. అందరూ కూడా సంతోషంగా ఉండరు. ముఖ్యంగా ఏం చెప్పుకోవాలంటే ఏంటంటే తెలంగాణలో రైతులకి ఈరోజు పెద్ద పండుగ, రైతు భరోసా.
రైతు భరోసా వేశారు.
ప్రతి ఒక్క ఎన్ని ఎకరాలు ఉండనియండి అందరికీ నిధులు రిలీజ్ చేశారు. ఇది రైతు ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అంటేనే బలహీన వర్గాల పార్టీ. రైతులకు పెద్దపీట వేసింది. గతంలో రైతులకి ఉచిత కరెంటుని ఇచ్చింది కూడా మన రాజశేఖర రెడ్డి గారి అమాయంలో కాంగ్రెస్ పార్టీ. సో ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఇంకా చెప్పాలి అంటే నిజంగా మాలాంటి గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన మహిళలకి అవకాశాలు కల్పించడం అనేది చాలా సంతోషం.
నిన్న హరీష్ రావు ఒక ట్వీట్ చేశారు, బోనస్ బంద్, రాజీవ్ వికాసం స్టార్ట్ కాకముందే బంద్ అని చెప్పేసి కొన్ని షటర్లు వేశారు. ఎట్లా?
ఇప్పుడు వాళ్ళకున్న పని ఏం లేదు. ఇప్పుడు ఏమైందంటే అధికారం కోల్పోయి మతిస్థిమితం కోల్పోయింది కాబట్టి మతిస్థిమితం కోల్పోయిన వాళ్ళు 100 మాట్లాడతారు. అవన్నిటికీ సమాధానం చెప్పడానికి మనం లేము. ప్రజలు మనకి ఏమిచ్చిండ్రు, అధికారం ఇచ్చిండ్రు, మాకు ఉన్న సమస్యలను పరిష్కరించమని ఆ దిశగానే వెళ్తాం తప్ప ఎవడో తలకు మాసినోడు వాడొక్కడు వీడొక్కడు మాట్లాడుతుంటే మేము దానికి సమాధానం చెప్తే మాకు వాళ్ళకి తేడా ఏముండదు.
అయితే కొద్ది రోజుల క్రితం కేటీఆర్ అయితే కొన్ని పదజాలాలు అయితే వాడారు, చిల్లరగాడు అని చెప్పేసి వాళ్ళు అని చెప్పేసి.
కేటీఆర్ ఏదైనా మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళ కుటుంబం మొత్తము కేసులు ఎదుర్కొంటుంది కాబట్టి ఎలా ఉంటుంది చెప్పండి?
మీరేమంటారు?
హ్యాపీనెస్ ఉండదు కదా. పిచ్చులు వేస్తున్నాయి, ఏం మాట్లాడుతున్నా తెలవరు. ఎందుకంటే గత చాలా సందర్భాలలో చెప్పిన ఇక రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలకి ఆయన మాట్లాడిన మాటకి నేను కూడా అనగలుగుతాను. ఒక మహిళని మా రాష్ట్ర సీఎం అన్నప్పుడు 100% చిల్లరగాడంటే నువ్వు ఫాల్తుగాను అని నేను అంటా, నువ్వు లత్కోరను అని కూడా అంటా నేను. నువ్వు ఉద్యమానికి తూట్లు పొడిచినోనికి ఉద్యమకారులకు న్యాయం చేయలేకపోయినావు, మా రేవంత్ అన్న చేస్తున్నాడు ఇవాళ, చూసి ఓర్చుకోలేకపోతున్నాడు. నువ్వు డ్రగ్స్ విషయంలో శాంపుల్స్ ఇవ్వమని చెప్తే నాదొక్కడు కూడా పీకలేరు అంటివి. మరి పీకాలనుకున్నప్పుడు నీది ఒక ఎంట్రక పంపించండి శాంపుల్ కంటే పంపించలేదు. మీరు కేసులు చిత్తశుద్ధి లేదు మీకు, మీ పార్టీ మీద మీకే నమ్మకం లేదు, మీ పార్టీ అధ్యక్షుడు ఎవరో తెలియదు, మీ పార్టీ బీఆర్ఎస్ తెలియదు, టీఆర్ఎస్ తెలియదు. ఇలాంటి అతీతగానోళ్ళకి ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా తమ్మి? ఒక మాట చెప్పు. రేవంత్ రెడ్డి గారిని కాలు గోట కింద గారు, రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి అనేది నామినేటెడ్ పోస్ట్ కాదు. ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పాలమూరు ముద్దుబిడ్డ జొన్న రొట్టెలు తిని పచ్చి పులుసుతో తిని రైతుల కష్టాలు తెలంగాణ రాష్ట్రం కాదు ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఆయనకు అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి అలాంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకుంటుంది. అలాంటి నాయకుడిని ఎవడన్నా అన్నాడు అనుకో తోలు ఒలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ Phone Tapping సంబంధించి మనం చూసాం, సొంత ఫ్యామిలీ మెంబర్స్ని ట్యాప్ చేశారని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు Phone Tapping అంటేనే లత్కోర్నా పని. లత్కోరోలకు నీ ఏముంటుంది, నా ఏముంటుంది? ఇంకా ఇప్పుడు ఒక భార్య భర్తలు మాట్లాడుతుంటేనే బెడ్ కింద రికార్డ్ సిస్టమ్ పెట్టారు. ఒక భార్య భర్తలు మాట్లాడుతుంటే రహస్యాలు విన్నారంటే ఎంత లత్కోర్నా కొడుకులు అయితే తింటారు అట్లా, ఎంత చిల్లరగాండ్లు అయితే తింటారు అట్లా. అది రాజ్యాంగ విరుద్ధమా కాదో చెప్పండి. మరిగా వాడు అది చెప్పిన తర్వాత చెల్లేముంటుంది, తల్లేముంటుంది, అన్నేముంటాడు, ఎవరికైనా పెడతారు వాళ్ళు. గాదానికి మనము స్పందించినామనుకో, చట్టం ఒకటి ఉంది, చూస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రైవసీ లైఫ్ ఉంటుంది. భార్య భర్తలు అయినా కూడా నీ పర్సనల్ లైఫ్లో నిన్ను కాకుండా నీ అనుమతి లేకుండా భర్త కూడా అనుమతి ఉండదు. ఒక పర్సు ముట్టుకోవడానికి కూడా అనుమతి ఉండదు. ప్రతి ఒక్క మనిషి స్వేచ్ఛాజీవి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా బ్రతికే హక్కు రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని తూర్చుబడే విధంగా వీళ్ళు చేసిండు కాబట్టి తప్పకుండా ఇది తెలంగాణ సమాజం యావత్ దేశంలో ఇది ఎవరు కూడా వీళ్ళని హర్షించరు. కాబట్టి తప్పకుండా త్వరలో వీళ్ళు 100% తిహార్ జైలుకి ఆల్రెడీ పోయేసి వచ్చింది అక్క, మా కవితక్క అందరి పక్షాన అక్క అని చెప్పుకొని కూడా సిగ్గు అనిపిస్తుంది. అది పోయింది కూడా లిక్కర్ దాంట్లో పోయింది. ఏదో దేశాన్ని ఉద్ధరించి నేను ఏదో తిహార్ జైలు పోయినా అని చెప్పుకొని సిగ్గు లేకుండా నిన్న ఆయన ఆర్ కృష్ణయ్య దగ్గర పోయింది ఇక బీసీలనని. ఓకే అమ్మా, నువ్వు బీసీల మీద నీకు కరెక్ట్ చిత్తశుద్ధి ఉంటే ఆర్ కృష్ణయ్య గారి దగ్గర పోవచ్చు, ఇంకెవరి దగ్గరకైనా పోవచ్చు, తప్పలేదు. కానీ మీ అయ్య అధికారం ఉన్నప్పుడు నీకు బీసీలు గుర్తు రాలేదు, నీ పదవి పోయింది, మీ అయ్య పదవి పోయింది కాబట్టి బీసీలని అంటున్నారు. ఈసారి ఒక్కరొకరు ఉరికిచ్చి తంతారు బీసీలు అందరూ. బీసీల పక్షపాతి, బీసీలకు న్యాయం చేసేదే కాంగ్రెస్ పార్టీ.
చూశారు కదా, రేవంత్ రెడ్డిని ఒక్క మాట అన్నా కూడా ఊరుకునేది లేదని చెప్పేసి కూడా Sandhya Reddy గారు చెప్తున్నారు. అలాగే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని బీసీలకు కూడా సమప్రాధాన్యత కల్పిస్తామని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.